నాకు పిల్లలు పుట్టట్లేదని మా అత్త మామ నన్ను టార్చర్ చేస్తున్నారు. నేను ఏం చేయాలి దేవుడా? నాకు పిల్లలు పుట్టకపోతే నాలో లోపం పెడుతున్నారే, నువ్వు గొడ్రాలు అని ముద్రేస్తున్నారు నన్ను. నీకు పిల్లలు పుట్టట్లేదు, అందుకే నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తానని చెప్పి నన్ను టార్చర్ పెడతా ఉన్నారు. నేను నా బాధ ఎవరికి చెప్పాలి? నా అత్త మామ ఆడపడుచు నన్ను నువ్వు నీకు ఇంకా పిల్లలు పుట్టలేదు, ఇంకా పిల్లలు పుట్టలేదు అని అంటా ఉంటే నాకు ఎలా ఉందంటే అయ్యో, నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదే. దేవుడా, ఎవరికి చెప్పుకోవాలి దేవుడా నా బాధ? నాకు గొడ్రాలని ముద్రేస్తూ ఉన్నది ఈ సమాజం. ఒక బిడ్డను కనకపోతే గొడ్రాలని చెప్పనేసి ఎంత దూరం పెడుతుందంటే ఈ సమాజం అట్లా ఉంది. ఎందుకంటే నా ఇంటి పక్కన వాళ్ళు కూడా కనీసం కార్యం చేసుకున్నా సరే నన్ను పిలవట్లేదు. ఎందుకంటే నా చేతులతో అక్షింతలు వేస్తే వాళ్ళ బిడ్డలు కూడా బిడ్డలు పుట్టరని చెప్పి నన్ను దూరం పెడుతున్నారు. అదేవిధంగా నేను రోడ్లో వెళ్తున్నా సరే నాకు ఎదురొచ్చే వాళ్ళు ఆగిపోతున్నారు. ఎందుకంటే నేను ఎదురు రాకూడదని, నాకు పిల్లలు పుట్టలేదని, నేను ఒక గొడ్రాలని చెప్పని. పిల్లలు పుట్టకపోతే నాదే తప్పు. ఏంది నాయన, కనీసం మా ఆయన ఒక్క మాట కూడా ఎత్తట్లేదు అసలు. నువ్వెందుకు బాధపడతావు, బాధపడద్దు, మనకు పుడతారులే అని ధైర్యం కూడా చెప్పట్లేదు అసలు. నాకు ధైర్యం చెప్పాల్సిన నా భర్తే నన్ను నేను రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పని సపోర్ట్ చేస్తాను. నేను ఏం చేయాలి? నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? బిడ్డలు పుట్టకపోవడం నా లోపమా? చెప్పు దేవుడా, చెప్పు. అత్తమామలు ఇంట్లో టార్చర్ తట్టుకోలేక నేను నా పుట్టింటికి వెళ్తే నా పుట్టింటి వాళ్ళు కూడా నన్ను అదే విధంగా దూషిస్తున్నారే. నీకు ఇంకా పిల్లలు పుట్టలేదా, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, ఇక్కడే ఉన్నావు, వెళ్ళొచ్చు కదా మీ అత్తోళ్ళ ఇంటికి అని చెప్పని. నేను నా బాధ ఎవరికి చెప్పాలి? ఆ దేవుడి కన్నా చెప్తామంటే ఆ దేవుడికి ఎన్ని పూజలు చేసుంటాను, ఎన్ని వ్రతాలు చేసుంటాను, కనీసం ఆ దేవుడికి కూడా కనికరం కలగట్లేదు నా మీద. మరి ఒక బిడ్డని జన్మనివ్వకపోతే ఇంత ఇదిగా చూస్తారా అసలు ఈ సమాజము? అమ్మా, దయచేసి చెప్తున్నానమ్మా, అసలు పిల్లలు పుట్టకుండా ఉండే వాళ్ళని తక్కువగా చూడొద్దు. వాళ్ళని ఏ ఫంక్షన్ కానీ దేనికైనా కానీ పిలవకుండా ఉండొద్దు. వాళ్ళు మనుషులే అని గుర్తించండి. వాళ్ళకి లోపం అని పెట్టద్దు. గొడ్రాలనే మాట ముద్ర వేయొద్దమ్మా, దయచేసి చెప్తున్నానమ్మా. అలాగే ఎంతమంది ఉన్నారో అసలు పిల్లలు కనకుండా ఉండే వాళ్ళకి దేవుడు ఎందుకు వాళ్ళకి ఆ శిక్ష వేసిందో నాకు అసలు అర్థం కావట్లేదు. అయ్యో, పిల్లలు పుట్టకపోవడం నా లోపమా? ఏంది నాయనా, చెప్పు నాయనా అసలు.
నేను గొడ్రాలుగానే ఉండిపోవాల్సిందేనా? గొడ్రాలనే ముద్ర వేసేసారు నన్ను. నేను ఎవరికి చెప్పాలి అసలు? అందుకేనైనా నేను అత్తింటికి భారం కాకుండా, పుట్టింటికి భారం కాకుండా నేను చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది నాకు అసలు. అయ్యో! కనీసం బిడ్డలు పుట్టకపోతే ఈ సమాజంలో ఎంత తక్కువగా చూస్తారు అసలు. అది కూడా గొడ్రాలని ముద్ర వేస్తున్నారు. వద్దు నాయనా, ఆ ముద్ర వద్దు. కనీసం ఒక్క బిడ్డనైనా కలిగించేటట్లాగా చేయి నాయనా. దేవుడా, ఒక్క బిడ్డనైనా కలిగించేట్లాగా చేయి నాయనా. నీకు ఎన్ని పూజలు చేస్తున్నా నేను. ఆ మాట వద్దయ్యా, గొడ్రాలనే మాట నాకు వద్దు. ఎంతసేపు నువ్వు గొడ్రాలు, నువ్వు గొడ్రాలు, నువ్వు గొడ్రాలు అంటున్నావే. నన్ను గొడ్రాలు అన్నప్పుడు నీ కొడుకు, నీ కొడుకు ఏంటి? నన్ను ఎంతసేపు గొడ్రాలు అన్నప్పుడు నీ కొడుకేంటి? ఫస్ట్ ఆడ మనిషిలో లోపం ఉందంటే మగ మనిషిలో కూడా లోపం ఉంటుంది, అది కూడా గుర్తించండి. ఎంతసేపు ఒక ఆడ మనిషికి గొడ్రాలు అని చెప్పని ఒక నింద మాత్రం వెయ్యొద్దు, దయచేసి చెప్తున్నాను. అది గమనిస్తే చాలు, ఈ సమాజం ఏటైపోతుందో ఏందో అసలు అర్థమే కావట్లేదు.